ఎక్కడ పొరపాటు జరిగింది అనేది తెలుసుకొని అవి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటారు పార్టీ నేతలు. సాధారణంగా అన్ని పార్టీల్లో జరిగే తంతే ఇది. కానీ కాంగ్రెస్ మాత్రం దీనికి పూర్తిగా భిన్నం. ఎన్నికల్లో ఓటమిపై సమీక్షల పేరుతో పార్టీ నేతలు ఒకరినొకరు ఇష్టం వచ్చినట్లు తిట్టుకున్నారు. ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో బ్యాలెన్స్ తప్పిందా? ఇలాగైతే త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించడం సాధ్యమేనా? అంతర్గత ప్రజాస్వామ్యం, పార్టీ క్రమశిక్షణ అనే అంశాలు కాంగ్రెస్ ట్రాక్ రికార్డు గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. సమయం సందర్భం లేకుండా కుర్చీలు గాల్లోకి లేవటం, నాయకులు ఒకరిపై ఒకరు కొట్లాటకు దిగటం లాంటి వాటికి care of address Congress party. Congress అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ తరచూ చెబుతూ ఉంటారు పార్టీ నేతలు. ఎన్నికల్లో ఓటమిపై సమీక్ష సమయంలో కాంగ్రెస్లో అంతర్గత ప్రజాస్వామ్యం మరోసారి పురివిప్పుకుంది. ఓడిపోయినా కాంగ్రెస్ తీరు మారలేదా?
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో మహాకూటమి ఓడిపోయిన తీరు కాంగ్రెస్ పార్టీకి కళ్లు తిరిగే షాక్ ఇచ్చింది. ఓటమి సృష్టించిన విలయం నుంచి పార్టీ నేతలు ఇంకా కోలుకోలేదు. ఇదిలా ఉండగానే ఓటమిపై సమీక్షలు మొదలుపెట్టడంతో పార్టీలో ప్రకంపనలు మొదలయ్యాయి. ఇంత దారుణంగా ఎందుకు ఓడిపోయాం, ఎక్కడ తేడా వచ్చిందని సమీక్షిస్తున్న నాయకత్వానికి నేతలు ఊహించని రీతిలో జలకిస్తున్నారు. పొత్తు పెట్టుకోవడంలోనే సమయం అంతా ముగిసిపోయిందని, ఎన్నికలకు ముందు విలువైన సమయాన్ని వేస్ట్ చేసి ఇప్పుడు బాధపడి ఏం లాభం అంటున్నారు. ఒకరిద్దరు ఏకంగా పార్టీ నాయకత్వాన్ని మార్చేయాలని డిమాండ్ చేస్తున్నారు. పార్టీ తరపున ఎన్నికల్లో గెలిచినా ఓడిన అభ్యర్థులతో మాజీ మంత్రి డీకే అరుణ ఏర్పాటు చేసిన సమావేశంలో నేతలంతా తమ అభిప్రాయాలను బయటపెట్టారు. టీడీపీ, టీజేఎస్తో పొత్తుల వల్లే పార్టీ కొంపమునిగిందనేది నేతల ఆరోపణ. ఇదే విషయాన్ని కుండబద్దలు కొట్టినట్లు స్పష్టం చేశారు komatireddy venkatreddy. చంద్రబాబుతో కలిసి ఎన్నికలకు వెళ్లడంతో అప్పటి వరకు అండగా ఉన్న యువత, ఉద్యోగులు దూరమయ్యారని విశ్లేషించారు. పొత్తుల చర్చలు కూడా ఆలస్యం కావడంతో మరింత ఇబ్బంది పడ్డామన్నారు.
15-20 సంవత్సరాలుగా ఉన్న ముఖ్యమంత్రులు వాళ్ళిద్దరిని ఫోకస్ చేస్తే తెలంగాణలో మళ్ళా చంద్రబాబు నాయుడు గారిది హస్తం ఉంటుంది రేపు గెలిస్తే అని చెప్పే మాటని టీఆర్ఎస్ వాళ్ళు చెప్పిన మాటని ప్రజలు నమ్మిండ్రు. ముఖ్యంగా మేధావులు, యువకులు నమ్మిండ్రు. కాబట్టి మేము అనుకున్న 10-20% ఓటు బ్యాంక్ తగ్గింది. నాలాంటి వారు ఓడిపోవడానికి కారణం ముఖ్యంగా పొత్తులు ఒకటి. రెండవది, నా మీద 2 సార్లు ముఖ్యమంత్రి గారు నల్గొండకు వచ్చిండు ఒకటే నెలల. రెండవసారి వచ్చి దత్తత తీసుకుంటున్నాను, సెక్రటరియట్ మొత్తం నల్గొండకు తీసుకొస్తా అన్నాడు. దాదాపు నాకు తెలిసి 80 నుంచి 85 కోట్లు ఖర్చు పెట్టినట్టు ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అంటే మాలాంటి వారి నాయకుల మీద అన్ని రకాల ప్రయోగాలు నిర్వహించిండ్రు.
జనరల్ ఒపీనియన్ చెప్పింది ఏంటంటే ఆ రోజు వద్దని చెప్పిన పొత్తు పార్లమెంట్ కూడా వద్దని చెప్పిన, that's all.
టీడీపీతో పొత్తుపై పార్టీలో ఇప్పటికీ భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. టీడీపీతో పొత్తు వల్ల నష్టమేమీ జరగలేదనేది కొంతమంది నేతల వాదన. పార్టీ ఓటమికి చాలా కారణాలున్నాయని, క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఎలా ఉన్నాయనే దానిపై నేతలకు అవగాహన లేదని అంశాన్ని మరికొంతమంది నేతలే లేవనెత్తారు. ఒకరిద్దరు ఎన్నికల సంఘం నిర్ణయాలు, కొంతమంది అధికారులు వ్యవహరించిన తీరుపై అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే డీకే అరుణ మాత్రం ఓటమికి చాలా కారణాలున్నాయంటూనే పొత్తుల వల్ల నష్టం జరిగిన మాట వాస్తవమన్నారు. టీడీపీ బలంగా ఉన్న చోట అవగాహన కుదుర్చుకుంటే సరిపోయేదన్నారు. పార్లమెంటు ఎన్నికలకైనా ఒంటరిగా వెళితేనే పార్టీకి మంచిదని సూచించారామె.
అన్ని జిల్లాల్లో పొత్తు వల్ల లాభం ఉండదని కూడా మేము మాట్లాడడం జరిగింది. ఎన్నికలకు ముందు నేను కూడా అదే విషయంలో కూడా మాట్లాడడం జరిగింది. నేను కూడా పొత్తు అన్ని జిల్లాల్లో పని చెయ్యదు అనేటటువంటి మాట కూడా మేము ఆ రోజు చెప్పడం జరిగింది. కొన్ని చోట్ల ఎక్కడైతే టీడీపీ బలంగా ఉందన్న చోటనో, లేకపోతే టీడీపీ క్యాడర్ ఉన్న చోటనో, అటువంటి వాళ్ళ కార్యకర్తలు బలంగా ఉన్నటువంటి స్థానాల్లో ఏమైనా లాభం ఉంటుందేమో కానీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా దీనివల్ల లాభం ఉండదు, నష్టం జరుగుతుంది అనేటటువంటి మాట ఆ రోజు కూడా చెప్పినాం. సరే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు వారి వారి అభిప్రాయాలు వాళ్ళు ఆ రోజు కూడా చెప్పిండ్రు, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నారు. మేము మా అభిప్రాయం కూడా ఆ రోజు చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్పినాం.
అంటే పార్లమెంట్ ఎన్నికల్లో పొత్తు ఉండాలంటారా, ఉంటే లాభం అంటారా, నష్టం అంటారా?
నా వరకైతే పొత్తు వల్ల లాభం ఉండదని నేను అనుకుంటున్నా.
సాధారణంగా కాంగ్రెస్ పార్టీ సమీక్షల్లో జరిగే మెరుపులు కనిపించడం లేదేంటబ్బా అనుకుంటున్న తరుణంలో ఆ ముచ్చట కూడా తీర్చేసింది మల్కాజ్గిరి నియోజకవర్గ రివ్యూ మీటింగ్. సమీక్షలో పాల్గొన్న పార్టీ సీనియర్ నేత sarve satyanarayana పార్టీ నేతలపై తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు. పార్టీలోకి పనికిమాలిన సరుకంతా చేరిందని, డబ్బులు తీసుకుని టిక్కెట్లు ఇచ్చారని ఉత్తమ్ కుంతియాపై ఆరోపణలు చేశారు. ఈ సమావేశంలో కేంద్ర మంత్రి, పీసీసీ ప్రధాన కార్యదర్శి ఇద్దరు చొక్కాలు పట్టుకోవడం కలకలం రేపింది.
అంటే ఎవరు మమ్మల్ని నిలదీస్తలేరు, ఎట్లాంటి విభేదాలు లేవు అని చెప్పుకోనికి ఇగో తూతూ మంత్రంగా ఈ రివ్యూలు చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు అని నేను చెప్పినందుకు సస్పెండ్ చేస్తామంటారా?
ఉత్తమ్ కుంతియాపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేసినందుకు సర్వే సత్యనారాయణపై సస్పెన్షన్ వేటుపడింది. కేంద్ర మాజీ మంత్రి Sarve Satyanarayana, PCC chief Uttam, incharge Khuntia ముగ్గురు ఏఐసీసీ కార్యదర్శులను ఉద్దేశించి అసభ్యకరంగా మాట్లాడటంతో పార్టీ నేతలు కిషన్, మహేష్, సర్వే మధ్య మాటలు పెరిగాయి. చొక్కాలు పట్టుకుని తోసుకునేదాకా వ్యవహారం ముదిరింది. సర్వే తనపై దాడి చేశారని PCC general secretary Bollu Kishan చేసిన వ్యాఖ్యలతో పార్టీలో హీట్ పెరిగింది. దీంతో సర్వేపై సస్పెన్షన్ వేటు వేసింది పార్టీ నాయకత్వం.
సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, ఇటీవల అసెంబ్లీకి పోటీ చేసిన వ్యక్తి, కేంద్ర మాజీ మంత్రి వర్గ అయినటువంటి సర్వసత్యనారాయణ గారు ఇవాళ హైదరాబాద్ తర్వాత అదేవిధంగా ఏఐసిసి జనరల్ సెక్రటరీ ముగ్గురు సెక్రటరీల మీద ఆయన ఆగ్రహంగా మాట్లాడడం జరిగింది. దాన్ని నేను అడ్డుకోవడం జరిగింది. సాఫ్ట్ కాదు, మీ వల్లనే కాంగ్రెస్ ఓడిపోయిందని.
ఇంకా వేరే రకాల మాట్లాడుతూ నేను అభ్యంతరం వ్యక్తం చేసిన, ఏమని మీ పద్ధతి కాదు, మీ మాట్లాడే పద్ధతి కాదు కానీ వెంటనే అతని చేతిలో ఉన్న బాటలు విసిరి నన్ను కొట్టిండు. నన్ను కొట్టగానే అందరు వారించారు. కొట్టడం కాకుండా మరి నా మీదకి వస్తే నేను అదే రీతిలో నేను జవాబిచ్చిన. అందరి సమక్షంలోనే వల్గర్గా లాంగ్వేజ్, అమ్మని అక్కని అందరిని ఎంచిన ఆయన. నేను చాలా కంట్రోల్ పాటించిన. ఆయన కూడా నాకు ఎట్లా అంటే ఆయన అగ్రహం ఏదంటే ఆయన కొంపలు మూయనట్టు ఫీల్ అయ్యిండు. దాని రీతిలో నేను కూడా జవాబు ఇచ్చిన, నా చొక్కా చింపేసి పట్టుకొని ఆయన గల్లబట్టి నేను గల్లబట్టు.
తనపై సస్పెన్షన్ వేటు పడిందని తెలిసాక సర్వే మరింత రెచ్చిపోయారు. పీసీసీ, సీఎల్పీలోకి కొత్త నీరు వస్తేనే పార్టీకి మనుగడ ఉంటుందని తేల్చి చెప్పారు. తమ పీఠాలు కదిలిపోతాయనే భయంతోనే తనపై చర్యలు తీసుకున్నారని సర్వే ఆరోపించారు. ఇలాంటి వాటికి భయపడేది లేదని, పార్టీని సమూలంగా ప్రక్షాళన చేయాల్సిన అంశం గురించి హైకమాండ్తో చర్చిస్తానని తెలిపారు.
ఇంకెవరు మాట్లాడొద్దు, మేమే కంటిన్యూ కావాలి, మా పెత్తనమే నడవాలి. కొందరు చెంచాలను పెట్టుకున్నారు, కొందరు బ్రోకర్లను పెట్టుకున్నారు, కొందరు లోఫర్ గాన్లను రోడ్ల మీద తిరిగే దారిన పోయే దానేలను తెచ్చి జనరల్ సెక్రటరీల పదవులు అమ్ముకున్నారు. ఇట్లాంటి అన్ని ఇచ్చిండ్రు. కాబట్టి ఇదంతా ప్రక్షాళన జరగాలి, మొత్తం కొత్త వాటర్ రావాలి. దీంట్లో ప్రజలకు మంచి సందేశం పోవాలి. ఆహా, congress పార్టీ అధ్యక్షుడు అంటే ఇట్లుండాలిరా, వాళ్ళ కార్యవర్గం అంటే ఇట్లుండాలి, ఇగో వీళ్ళ పాలసీస్ అంటే ఇట్లుంటాయి. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు చేసిన విధంగా వీళ్ళ పార్టీ పనిచేసే పనులు ఉండాలి.
ఓటమి వల్ల సమస్యలు బయటపడతాయనేది అందరికీ తెలిసిన వ్యవహారమే అయినా ప్రస్తుతం కాంగ్రెస్లో చెలరేగిన పరిణామాలు ఏమాత్రం సహించరానివి. ప్రస్తుతం తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. త్వరలో లోక్సభకు ఎన్నికలు జరగనున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా లోక్సభ ఎన్నికలు కాంగ్రెస్కు చాలా కీలకం. తెలంగాణలో 17 ఎంపీ సీట్లున్నాయి. ఇందులో మెజార్టీ సీట్లు గెలవాలని పార్టీ హైకమాండ్ భావిస్తోంది. మరి నేతలందుకు సిద్ధంగా ఉన్నారా?
5 ఏళ్ల క్రితం తెలంగాణ ఇస్తే అధికారం మనదే అంటూ congress హైకమాండ్ దగ్గర గొప్పలు చెప్పిన నేతలు రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగిన ఎన్నికల్లో బొక్కబోర్లా పడ్డారు. 2014 ఎన్నికల్లో ఓటమి తర్వాత congress పార్టీకి 4.5 ఏళ్ల టైం దొరికింది. అయినా సరే పార్టీ నేతలకు అది సరిపోలేదు. నామినేషన్లకు గడువు ముగిసేదాకా అభ్యర్థుల్ని ప్రకటించలేని పరిస్థితి. ఒకవైపు అధికార పార్టీ అసెంబ్లీ రద్దు చేసి అభ్యర్థుల్ని ప్రకటించి ఎన్నికల్లో దిగితే పొత్తులపై చర్చల పేరుతో టైం పాస్ చేసిన congress నేతలు కొత్తగా సమీక్షించేదేమిటి? అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయారో పార్టీ నేతలకు నిజంగానే తెలీదా?
అధికారంలోకి వస్తే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పినా, నిరుద్యోగ భృతి ఇస్తామని, ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తామని రకరకాల ప్రకటనలు చేసినా ప్రజలు congress పార్టీని నమ్మలేదు. కాంగ్రెస్లో దిగ్గజాలనదగ్గ నేతలు దారుణంగా ఓడిపోయారు. ఖాయంగా గెలుస్తారనుకున్న వాళ్లు కూడా బొక్కబోర్లా పడ్డారు. దీనికి కారణాలేంటనే దానిపై పార్టీ నేతలు చేపట్టిన సమీక్షా సమావేశాలు రసాభాసగా మారుతున్నాయి. పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించారనే సాకుతో సర్వే సత్యనారాయణపై సస్పెన్షన్ వేటు వేసింది పార్టీ నాయకత్వం.
ఫలితాలు వచ్చిన తర్వాత చాలా మంది నేతలు ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. నేతలంతా హైదరాబాదులోనే కూర్చున్నారని, ప్రతిపక్షంగా పోరాటాలు లేవని, ప్రజలకు అందుబాటులో లేరని పార్టీ కార్యకర్తలే చెబుతున్నమాట. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో పార్టీ శ్రేణులు డేలాపడ్డాయి. ఎన్నికల ఫలితాలు ఊహించని షాక్ ఇవ్వడంతో కూటమి నేతలంతా సైలెంట్ అయిపోయారు. ఓడిన నేతలు కూడా ఎన్నాళ్లు ఏం మాట్లాడలేదు. అయితే సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేయడంతో ఓడిన నేతలు ఒక్కొక్కరుగా స్వరం విప్పుతున్నారు. రాష్ట్ర నాయకత్వం తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తీరు మార్చుకోకపోతే మనుగడ కష్టమని హెచ్చరిస్తున్నారు. ఎన్నాళ్లు సైలెంట్ గా ఉన్న వారంతా మెల్లమెల్లగా వాయిస్ పెంచుతున్నారు. sarve satyanarayana బాటలోనే మరికొంతమంది నేతలు కూడా పార్టీ నాయకత్వం మీద తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది.
చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, కోదండరామ్ కానీ, సిపిఐ కానీ ఎవరి వల్ల నష్టమని కాదు, ఆ పొత్తుల పేరు మీద దాదాపు 2 మాసాలు సమయం వృధా కావడం, ఒకవైపు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సీట్లే పంచుకోలేని వాళ్ళు రాష్ట్రాన్ని పాలిస్తారని చెప్పడం, దీంతో ప్రజలలో కూడా కరెక్టేనేమో అనిపించినట్టు అనిపించింది. ఆ సందర్భంలో నేను గట్టిగా చెప్పిన, ఢిల్లీలో చెప్పినా, ఇక్కడ వీళ్ళందరికీ చెప్పిన, తప్పు చేస్తున్నారు మీరు, ఇచ్చే 15-20 సీట్ల కోసం 2 మాసాలు చర్చలు వేస్తుంది, ఆ పొత్తుల వల్ల వచ్చేది ఏం లేదు, టీడీపీ ఓటు బ్యాంక్ పూర్తిగా పడిపోయింది, అలాంటప్పుడు ఎందుకు ఈ పొత్తులు పెట్టుకుంటున్నారని చెప్పి నేను చెప్పడం జరిగింది.
అంటే ఇప్పుడు ముందు పెట్టుకుంటేనా లేకపోతే
పొత్తులు అనేది టీడీపీ ఓటు బ్యాంక్ అనేదే లేదు, పరిమితంగా ఉన్నది కాబట్టి పొత్తులు వద్దు అని చెప్పాను.
ఇప్పుడు పార్లమెంట్?
ఒకటి కాదు 2 సార్లు గట్టిగా చెప్పాను. ఈ రోజు మరీ సీరియస్గా చెప్పాను నేను. తప్పకుండా 7 నుంచి 8 స్థానాలు గెలవబోతున్న పార్లమెంటు, అది కూడా తొందరగా వచ్చే నెలలోపే టీఆర్ఎస్ కంటే ముందే అభ్యర్థుల ప్రకటన ఉంటే తప్పకుండా మనం 7-8 స్థానాలు గెలుస్తామని చెప్పడం జరిగింది.
సమీక్షా సమావేశాల్లో నేతలంతా ఒక్కొక్కరుగా తమ అంతరంగాన్ని బయటపెడుతూ రాష్ట్ర నాయకత్వంపై తమ కోపాన్ని వెళ్లగక్కుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి బాధ్యత ఎవరిదనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. తెలంగాణ కాంగ్రెస్లో అసమ్మతి కుంపటి రాజుకుంటున్నట్లు కనిపిస్తోంది. అందరూ సర్వే సత్యనారాయణలా విరుచుకుపడతారని కాకుండా మిగతా నేతలు కూడా పార్టీని ప్రక్షాళన చేయాలని, అది కూడా పార్లమెంటు ఎన్నికలకు ముందే జరగాలని కోరుకుంటున్నారు. సమీక్షా సమావేశాలకు కీలక నేతలు ముఖం చాటేస్తున్నారు. గెలిచిన వారిలో ఎవరు పార్టీలో ఉంటారో, ఎవరు కారెక్కుతారో తెలియని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతోంది టీపీసీసీ.
ఓడిపోయినటువంటి ప్రతి అభ్యర్థి నియోజకవర్గంలో మనకు ఓట్లేసినటువంటి వాళ్లతో పాటుగా ఓట్లు వేయని వాళ్లతో పాటుగా ప్రజలందరినీ కలిసి నిరంతరంగా ప్రజా సమస్యల్లో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. congress పార్టీ ఎప్పుడు అధికారం కోసమే కాదు, ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తెచ్చే అంశం లోపల కానీ, నిరంతరంగా పార్టీగా పనిచేసే అంశం లోపల ఇన్ని సంవత్సరాలు జీవనదిలాగా పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎన్నడూ నిరాశపడడు, ప్రజలకు దూరం ఉండడు అనే మాటను కూడా ఈ సందర్భంగా మరొకసారి మనం చేస్తాం.
అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీ ముఖ్య నేతలు ఇళ్లకే పరిమితం కావడంతో కేడర్లో నైరాశ్యం నెలకొంది. అసలు కాంగ్రెస్ పార్టీ కేడర్ ఎక్కడ ఉందా అని వెతుక్కోవలసిన పరిస్థితి కనిపిస్తోంది. ఎన్నికలు ముగిసిన తర్వాత కొంతమంది కాంగ్రెస్ నేతలు టీఆర్ఎస్లో చేరడంతో కాంగ్రెస్ నేతలకు ఎటూ పాలుపోని పరిస్థితి ఏర్పడింది. టీఆర్ఎస్లో చేరేందుకు చాలా మంది కాంగ్రెస్ నేతలు వస్తున్నారని కారు పార్టీ నేతలు బహిరంగంగానే చెప్తున్నారు. త్వరలో జరగనున్న పార్లమెంటు ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని గులాబీ దళం వ్యూహాత్మకంగా కాంగ్రెస్లో ద్వితీయ శ్రేణి నాయకుల్ని తమ వైపు తిప్పుకుంటోంది. ఈ పరిస్థితుల్లో పార్టీ కేడర్లో ఆత్మవిశ్వాసం నింపాల్సిన నేతలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం, తిట్టుకోవడం చూసి పార్టీ కార్యకర్తలకు మైండ్ బ్లాక్ అయినంత పనవుతోంది.
congress खत्म हो गया को अरे ऐसे ऐसे अप डाउन हम जमाने से देख रहे हैं। इंदिरा गांधी भी हार गई थी 77 में, फिर 1980 में फिर कांग्रेस सरकार आई। केटीआर तू जरा ज्यादा ही बोल रहा रे भैया, ये ज्यादा का जवाब अवाम देगा, हम नहीं देंगे। आने वाले इलेक्शन में हम बराबर लोकल बॉडी इलेक्शन में हमारा जो बीसीओ को दबाने की कोशिश करे, वही बीसीओ आने वाले इलेक्शन में पार्लियामेंट में बराबर शिकस्त देने के वास्ते हम पूरी कोशिश करेंगे। बराबर शिकस्त दिलाने के वास्ते हम आगे आएंगे। कोई घर में नहीं बैठ रहा।
ఓటమిపై సమీక్షా సమావేశాల్లో భాగంగా రివ్యూ చేసిన నేతలు తప్పులు జరిగాయని చెప్తూనే పంచాయతీ, పార్లమెంటు ఎన్నికలకు సిద్ధం కావాలని చెప్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు, లోక్సభ ఎన్నికలకు తేడా ఉందని, జాతీయ స్థాయిలో జరిగే ఎన్నికల విషయంలో టీఆర్ఎస్ ప్రభావం ఏమీ ఉండదనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ గెలిచిన తర్వాత దేశంలో రాజకీయ పరిస్థితులు మారుతున్నాయనేది పార్టీ నేతల భావన. లోక్సభ ఎన్నికల కోసం కోఆర్డినేషన్, ఎలక్షన్ కమిటీ, ఎన్నికల ప్రచార committee, publicity committee, media coordination కమిటీలను వెయ్యాలని టీపీసీసీ నిర్ణయించింది. దీంతో పాటు 33 జిల్లాలకు డీసీసీల నియామకం చేపట్టాలని రాహుల్ ఆదేశించడంతో కొత్త డీసీసీలు ఎవరు ఉంటే బాగుంటుందన్న దానిపై అభిప్రాయాలను తీసుకుంది.
తస్మాత్ జాగ్రత్త. ఈ మౌనం ఏదో చేతగానితనం కింద అనుకుంటున్నారు. గిన్ని కోట్లు పెట్టి గింత చేసి నువ్వు ఇంత కొట్లాడి ఇన్ని అకృత్యాలకు తెగబడితే జనం కాంగ్రెస్ కోట్లేసిండ్రా భయ్, మీకు సిగ్గుండాలి చెప్పుకుంటానికి. 15 రోజుల ముందు పోతే కూడా జనం తండోపతండాలుగా వచ్చి ఓట్లేసిండ్రు. కాంగ్రెస్ ఓట్లను దోచుకోవడానికి సిగ్గు లేదురా భయ్ అని చెప్పి అలా నిలదీస్తున్నారు. మిషన్లు గెలిపించే గెలుపుకు మీరు విజయోత్సవ సభలు వద్దట.
ఎవడన్నా విజయోత్సవ సభలు వద్దని చెప్పుకుంటారా సిగ్గున్నోడు ఎవడన్నా? విజయోత్సవ సభలు ప్రజలు గెలిపిస్తే ధూమ్ధామ్ చేస్తారు.
లోక్సభ ఎన్నికల్లోనైనా అభ్యర్థుల్ని త్వరగా ప్రకటించాలని, పొత్తులు ఉంటే త్వరగా తేల్చాలని పార్టీ నేతలంతా చెప్తున్నారు. టీఆర్ఎస్ ఇప్పటికీ అన్ని రకాలుగా సిద్ధంగా ఉందని, అలాంటి పార్టీని ఎదుర్కోవాలంటే ముందస్తు వ్యూహం అవసరమనేది పార్టీ నేతల అంచనా. లోక్సభ ఎన్నికల్లో పోటీ, సీట్ల పంపిణీ విషయంలో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించేందుకు కొంతమంది నేతలు రాహుల్ గాంధీని కలవాలని భావిస్తున్నట్లు సమాచారం.
congress నాయకులు పార్టీ నాయకత్వంపై ఆరోపణలు చేయటం, తిట్ల దండకంతో విరుచుకుపడటం కొత్తేమీ కాదు. అలా తిట్టిన వారిని సస్పెండ్ చేయటం, కొన్ని రోజుల తర్వాత సస్పెన్షన్ ఎత్తివేయటం కూడా కొత్త ఏం కాదు. కానీ ఈసారి కొత్తగా ఏదైనా జరుగుతుందా అని నాయకులు, కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు. congress పార్టీ పుంజుకోవటానికి, సత్తా చూపించటానికి లోక్సభ ఎన్నికలు ఒక చివరి అవకాశం లాంటివి. ఈ ఎన్నికల్లో గెలిచేందుకు నాయకులు కొత్తగా ఏదైనా చేస్తారా?
అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయామని ఆలోచించుకోవడానికి congress పార్టీకి మరో 5 ఏళ్ల వరకు టైం ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయామనే దానికంటే రానున్న లోక్సభ ఎన్నికల్లో గెలవడానికి ఏం చేయాలా అని ఆలోచించడం congress నాయకత్వం ముందున్న తక్షణ కర్తవ్యం. లోక్సభ ఎన్నికలకు పెద్దగా టైం కూడా లేదు. ఆంధ్రప్రదేశ్లో పార్టీ పరిస్థితి ఏమంత బాగాలేదు. దీంతో పార్టీ అధినాయకత్వం తెలంగాణలో ఎంపీ సీట్ల మీదనే ఆశలు పెట్టుకుంది. ఈసారి కేంద్రంలో congress కూటమి ఏర్పాటు చేసి అధికారంలోకి రావాలంటే తెలంగాణలో ఎక్కువ ఎంపీ సీట్లు గెలుచుకోవడం తప్పనిసరిగా కనిపిస్తోంది. congress నాయకత్వంలోని కూటమి అధికారంలోకి వస్తే తెలంగాణలో పార్టీ పుంజుకోవడానికి అవకాశాలు ఉంటాయని నాయకులు గుర్తించడం అత్యవసరం. టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇప్పటికే లోక్సభ ఎన్నికలకు సంబంధించి వ్యూహం ఖరారు చేశారు. congress బీజేపీ ఏతర ఫెడరల్ ఫ్రంట్ అని హడావిడి చేస్తున్నారాయన. ఇప్పటికే వివిధ ప్రాంతీయ పార్టీల నేతలతో చర్చలు జరిపారు. టీఆర్ఎస్ 16 ఎంపీ సీట్లు గెలిస్తే కేంద్రంలో కీలక పాత్ర పోషించి రాష్ట్రానికి అవసరమైన నిధులు తీసుకురావచ్చని ప్రజల్లోకి వెళుతున్నారు. 16 ఎంపీ సీట్లు గెలవాలనే వ్యూహంతోనే గులాబీ దళం అడుగులు వేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలే లోక్సభ ఎన్నికల్లోనూ ప్రతిఫలిస్తే టీఆర్ఎస్ 12 ఎంపీ సీట్లు గెలుచుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. కేసీఆర్ వ్యూహాన్ని బద్దలు కొట్టి మెజార్టీ ఎంపీ సీట్లు గెలిచే సత్తా congress కు ఉందా? ఎన్నికల్లో ఓటమిపై congress నేతలు రకరకాల విశ్లేషణలు చేస్తున్నారు. ఇందులో ఏ ఇద్దరు నేతలు కూడా ఒక మాట చెప్పడం లేదు. ఒకరు ఈవీఎంలు కారణం అంటుంటే మరొకరు డబ్బుల పంపిణీ, మద్యం పంచి టీఆర్ఎస్ గెలిచిందని అంటున్నారు. ఇంకొందరు టీడీపీతో పొత్తులు కారణమని, టికెట్ల పంపిణీ లేట్ అయిందని, ఇలా ఎవరికి తోచిన కారణాలు వారు చెబుతున్నారు. 4.5 ఏళ్లుగా తాము ప్రజల్లోకి వెళ్లలేదని, ప్రభుత్వ వైఫల్యాలకు వ్యతిరేకంగా ఒక నిర్దిష్టమైన పోరాటాన్ని నిర్మించడంలో విఫలమయ్యామనే విషయాన్ని congress నేతలు చాటుగానైనా ఒప్పుకుంటారా? ఛత్తీస్గఢ్లో congress నేతలంతా సమష్టిగా పనిచేసి రమణ్ సింగ్ ను ఓడించారు. తెలంగాణ congress నేతల్లో ఏ ఇద్దరిలో అయినా ఏకాభిప్రాయం కనిపిస్తుందని ఆశించే పరిస్థితి ఉందా?
అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కొంతమంది కాంగ్రెస్ నేతలు చిత్ర విచిత్రమైన ప్రకటనలతో పార్టీ కేడర్ను తీవ్ర అయోమయంలో పడేశారు. నేను ఇకపై కేసీఆర్ ను విమర్శించను అని ఒక కాంగ్రెస్ నేత అంటే, 2 ఏళ్ల వరకు మీడియాతో మాట్లాడను అని మరో నేత ప్రకటించారు. ఒకరిద్దరు నాయకులు ఇక ఎన్నికల్లో పోటీ చేసేది లేదని తేల్చేశారు. ఇలాగైతే కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల నాటికి పుంజుకోవడం సాధ్యమేనా? ఓటమి నైరాస్యం నుంచి పార్టీని బయటపడేయాల్సిన తరుణంలో కాంగ్రెస్ నేతల ప్రకటనలు చూసి పార్టీ శ్రేణుల నైతిక స్థైర్యం దెబ్బతింటోంది. లోక్సభ ఎన్నికల కోసం కాంగ్రెస్ సన్నద్ధత ఇలాగేనా? కొంతమంది నేతలు చెబుతున్నట్లు పార్టీలో ప్రక్షాళన జరగాల్సి ఉంది. పార్టీని క్షేత్రస్థాయి నుంచి నిర్మించాల్సిన అవసరం ఉంది. అయితే దీనికి చాలా సమయం ఉంది. సార్వత్రిక ఎన్నికల తర్వాత పార్టీ నేతలు దీనిపై దృష్టి పెట్టవచ్చు. కానీ ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ ముందున్న కర్తవ్యం లోక్సభ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో పార్టీ చెప్పుకోదగిన సీట్లు గెలుచుకోగలిగితే ఓటమి నైరాస్యం నుంచి తేలిగ్గా బయటపడవచ్చు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ నిర్ణయాల వల్ల చాలా నష్టం జరిగింది. ఇతర పార్టీలతో కలిపి కూటమి నిర్మాణం, అభ్యర్థుల ఎంపికలో జాప్యం లాంటివి పార్టీని దారుణంగా దెబ్బకొట్టాయి. ఓవైపు కేసీఆర్ అసెంబ్లీని రద్దు చేసి 105 మంది అభ్యర్థుల్ని ప్రకటిస్తే, టీఆర్ఎస్ అభ్యర్థుల్ని ప్రకటించిన తర్వాత 2 నెలలకు కాంగ్రెస్ అభ్యర్థుల్ని డిక్లేర్ చేసింది. ప్రతిపక్షంలో ఉండి కూడా ఇంత ఆలస్యం, అలసత్వం ఎందుకనే దానిపై కాంగ్రెస్ నేతలు సమాధానం చెప్పగలరా? పేరు గొప్పగా కుప్పలు కుప్పలుగా హామీల్ని ప్రకటించిన కాంగ్రెస్ నేతలు దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో దారుణంగా విఫలమయ్యారు. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో వర్కౌట్ అయిన కాంగ్రెస్ వ్యూహాలు తెలంగాణలో ఎందుకు ఫెయిల్ అయ్యాయి? ఇక్కడి నాయకుల మధ్య ఐక్యత లేదు. గెలిస్తే ముఖ్యమంత్రి అవుతాం, మంత్రి అవుతామనే ఆలోచన తప్ప గెలవాలనే తపన, పట్టుదల కాంగ్రెస్ నేతల్లో కనిపించలేదు. తమకు ఓటు వేస్తే ప్రజలకు మేలు జరుగుతుందని ప్రజల్ని ఒప్పించడంలో కాంగ్రెస్ నేతలు విఫలం కావడం వల్లనే ప్రజలు హస్తం పార్టీని తిరస్కరించారు. కనీసం లోక్సభ ఎన్నికల్లోనైనా కాంగ్రెస్ ప్రజల్లోకి వెళుతుందా, లేక సమీక్షా సమావేశాలు పెట్టుకుని ఒకరినొకరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ టైంపాస్ చేస్తుందా?